చూద్దాం, ఆ, ఏమంటారు చూద్దాం.
వచ్చింది కూడా అట్లా అనుకుని వచ్చాడు.
ఎంత టైం ఏం పట్టొచ్చు సార్?
రాత్రి ఎనిమిది తొమ్మిది కావచ్చు దర్శనం అయిపోవాలంటే.
బహుశా ఇంకా ఎక్కువ.
వీళ్ళని అడగండి ఇంక ఎంత టైం పడుతుంది అనేది. వెళ్ళండి. చాలా మంది దర్శనాలు చేసుకోకుండా పోతున్నారు.
ఆ,
ఆడ వెయిట్ చేసి నాలుగైదు గంటలు వెయిట్ చేసి ఈయన్నే కింద వచ్చిన వాళ్ళు అట్లా వస్తుంది.
ఉమ్.
ఏం చేస్తారు? ఏమి ఇవ్వరు. నీ రిస్క్ నీవే. ఎమ్మెల్యే నీ ఫుడ్ సరఫరా చేయనీకి ఎన్నుకున్నారా? వాటర్ కొరకు ఎన్నుకో. వాటర్ ట్యాంకులు ఉన్నాయి కదా అక్కడ పైన, మరి నువ్వు పట్టుకోవాలి, నాలుగు బాటిల్ ఎక్కువ తెచ్చుకొని.
ఇప్పటికి లైన్ నిలబడదామా లైన్లో? ఉమ్? చూద్దాం బాయ్, పొజిషన్ ఎట్లుంది?
వారసత్వ కుటుంబాలలో తీసుకోవడమే. ఫారెస్ట్ వాళ్ళు ఆల్రెడీ రోడ్ ప్రపోజల్ కూడా ఇక్కడి వరకు బీటీ రోడ్ వేయడానికి కూడా ప్రపోజల్
మీరు పోయిండా ప్లాన్?
వేసి ఈజీ అయిపోతుంది వాళ్ళకి ఇన్ఫామ్ అవుతుంది. వాళ్ళు పెట్టి టైగర్ ఫారెస్ట్ వెహికల్స్ పెట్టి ఆడ పైనుంచి ఒక పది పదిహేను పెట్టి వాళ్ళు వీడి వరకు తీసుకొచ్చి ఇక్కడ నుంచి దర్శనం చేపియాలని ప్లాన్ పెట్టారు. ఉంటాయి, ఉండకుండా ఉంటాయి. ఇంకా ఫారెస్ట్ అన్నాక ఉంటుంది కదా, కాకపోతే కనిపించడం కష్టం.
క్రౌడ్ ఉంటుంది కదా, ఉమ్, దాని భయం దానికి.
భయం దానికి ఉంటుంది. ఇగో ఇక్కడ ఇక్కడ వీళ్ళని పైకని, ఇగో వీళ్ళిద్దరిని ఇక్కడ అను. ఇటు
ఈరోజు లాస్ట్ అడుగు.
చెప్పేటోళ్ళే ఇంటలేరు, ఇంకా వాళ్ళు ఏడ ఇంటారు చెప్పు.
బండ్లే అసలు అలా
ఈడ ఉన్నోళ్ళే ఈడ ఉన్నోళ్ళే ఇంటలేరు. మొన్నటి నుంచి పాటిస్తే ఇంత కాకుంటుండే మీకు.
ఈ టర్నింగ్ ఒకటే
దుప్పుకోవడానికి కష్టం అప్పుడు.
ఎంతైంది దర్శనం?
ఇంకా లింగమయ్య ఏం చేస్తాడు?
దర్శనం లేదు.
వాళ్ళని వడనిస్తాడో పడనీయాడో లింగమయ్య కాపాడతాడు అంతే. దర్శనం అయిందమ్మా.
వెరీ గుడ్, సాధించిన పోమ్మా.
నిన్న ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళారా?
అవునయ్యా, వాళ్ళు చెప్పేది అన్ని నిజాలే.
నిజాలే. ఉమ్.
వీళ్ళు ఎవరో మనుషులు కాదు, వాళ్ళు మీలో పాటు మీతో పాటు వచ్చిన సందర్శకులే.
అవును.
అరే నిన్న ఫైవ్కి వెళ్ళారంట్రా, రేపు మార్నింగ్ సైట్కి పోదామా? ఎడే కూర్చున్నామా?
నీళ్లకు బువ్వకు ఆలోచించుకోండి.
అట్నే ఆడనే వాడతా. అది నడువు వచ్చేవాళ్ళు రంట్రా.
ఆ, ఇట్లా ఆపడం ఎందుకంట?
ఓమ్మా ఇటు తల్లి,
ఏడు ఆపడము ప్లేస్ ఏడు కింద
ఆ, ఇట్లా ఆపడం ఎందుకు? పంపిస్తే అయిపోయా కదా.
ఏం పంపిస్తే కింద కింద వాడికి ఇదా గింతే ఉంది తప్ప రస్తా.
మళ్ళీ రిటర్న్ ఎట్లా ఇట్లనే వస్తున్నారా?
ఇట్లే ఇట్లే.
ఇంతే వస్తారా?
సింగిల్ ఇప్పట్లాగా పెద్దగా లేదు, సింగిల్ లైన్.
ఆహాహా.
ఇగో ఓ బాబు, నైట్కి మేమే ఉంటాం డ్యూటీలో, నువ్వేం టెన్షన్ పడద్దు, మాకు చెప్పిపో. అద్దం ఉరికొచ్చిండ్రు, ఒక కొట్లాడింది, ఓ పొడుచుకొని అర్ధ గంట సేపు కొట్లాడింది, రెండు గంటల్లో రిటర్న్ వచ్చింది. ఏమమ్మా అంత పొడుచుకుంటే కదా అంటే నవ్వుకుంటా పోతుంది. ఏం చేస్తావు?
అరే మీరే దొబ్బుతున్నారు. ఉండండి ఉండండి.
ఒకటేసారి పంపించకన్నా, ఒకటేసారి పంపిస్తే దోపులాట అవుతుంది.
అరే కొంచెం రీజన్ వినండి, వినండి, మీ సేఫ్టీ కోసమే. జరసేపు ఆగండి, రెండు గంటలు అయిపోతుంది. నువ్వు రెండు ఇట్లా తొక్కిస్తా, ఆగండి, తోపగా ఆగండి. వీళ్ళు వీళ్ళు క్లియర్ కావాలి, వీళ్ళు క్లియర్ అయితే కిందికి రావచ్చు. ఆగండి, వీళ్ళని పంపేయండి. ఆగండి సార్, మీరు ఆగండి. వీళ్ళని పంపేయండి పైకి, వీళ్ళని పంపేయండి పై, వీళ్ళని పంపేయండి. అరే వీళ్ళని పంపేయండి మీరు. హలో మిస్టర్, అరే చెప్పండి, వీళ్ళని పంపేయమని చెప్పండి, వీళ్ళని పంపేయమని చెప్పండి, క్లియర్ అవుతుంది. వీళ్ళని పంపేయమని చెప్పండి. దాన్ని వచ్చేసి లేదు లేదు, మీరు కొంచెం మీరు కొంచెం కోఆపరేట్ చేయండి. అరే కొంచెం ఆగండి, కొంచెం ఆగండి, ఆగండి.
అరే కొంచెం మాత్రం దోపకండి, జర ఆగండి.
అయిపోయిందా దర్శనం? అయినా
వీళ్ళని అరే ఏయ్! అమ్మో, ఏం క్రౌడ్ రా నాయన.
ఒకటే గుట్కా బయటకు.
ఇంకా కింద ఫ్రీగానే ఉందమ్మా, వీడు ఒకటే దగ్గర ప్రాబ్లం. అరే మరి వీళ్ళని పంపిస్తే అయిపోతుంది. దర్శనం చేసుకున్న వాళ్ళని పంపించాలి. దర్శనం తీసుకున్న వాళ్ళని పంపిస్తే అయిపోతుంది. కానీ వాళ్ళు అనవసరంగా తోపుతారు కదా, వేస్ట్.
మెల్ల మెల్ల చూసుకొని దిగు బా. ఫోన్ లోపల పెట్టి ఇగో వదిలే. ఏ లోపల పెట్టు, నా మాట విను బా, పడిపోతుంది.
ఉన్నారు. సింగిల్ లైన్ మెయింటైన్ చేయండి, తొందరగా అవుతుంది. లైన్ ఒకటే వే వెళ్తుంది అన్నట్ల.
అంటే దర్శనం.